పార్వతీపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ పక్కా రహదారుల నిర్మాణాలు ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర తెలియజేశారు. బుధవారం పార్వతీపురం మండలం నర్సీపురం, కారాడ వలస గ్రామాల్లో 60 లక్షల ఉపాధి నిధులతో సీసీ రహదారి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలిజిపేట, సీతానగరం, పార్వతీపురం మండలాల్లో అవసరమైన చోట్ల సీసీ రోడ్ల నిర్మాణాలు ప్రారంభిస్తున్నామని తెలిపారు. అలాగే దశల వారీగా అన్ని గ్రామాల్లోనూ మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుందని తెలిపారు. ఎన్నికల్లో వాగ్దానాలు ప్రకారం ప్రభుత్వం అన్ని పథకాలను ప్రజలకు అందించేందుకు కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్ష కార్యదర్శులు బోను చంద్రమౌళి, చంటి, గొరజాన చంద్రమౌళి, సీనియర్ నాయకులు గొట్టపు వెంకట నాయుడు, మాజీ ఎంపీపీ గౌరీ వెంకటరమణ, ఎంపీటీసీ ఏగిరెడ్డి, తవిటి నాయుడు, స్థానిక నాయకులు పెద్దిరెడ్డి సత్యనారాయణ, శ్రావణి, జనసేన నాయకురాలు ఆగూరుమణి తదితరులు పాల్గొన్నారు.
మన గ్రామ పంచాయతీలో ఈరోజు మొదలు పెట్టాం. అభివృద్ధిని మన ఊరు నుంచే మొదలు పెట్టాం. హెచ్కారడవలసలో ఈరోజు 20 లక్షలు, 40 లక్షలు నర్సిపురంకి, 60 లక్షలు కాదు, రాబోయే 5 సంవత్సరాల్లో మన మండలానికి, మన గ్రామాలకి కోట్ల వాల్యూ చేసే వర్క్ ఇచ్చే బాధ్యత నాది. మనకు రోడ్డు లేదంటూ, మన డ్రైనేజ్ లేదంటూ, మనకి కాలువ లేదంటూ, శ్మశానంకి రోడ్డు లేదంటూ, మా అంగన్వాడీ ఉందంటూ ఏ మాట అనకుండా ఈ 5 సంవత్సరాల్లో మన ఊరు, మన పల్లెలు తిరిగి గ్రామ స్వరాజ్యాన్ని సృష్టించే బాధ్యత నాది. ఖచ్చితంగా మాటిస్తున్నాను. మాటలు తక్కువ, పనులు ఎక్కువ చేసుకున్నాం. మన పనులే మాట్లాడాలి. మనం ఎంతసేపు మాట్లాడాల్సిన లేదు, మన పనులు మాట్లాడాలి. మనం చేసే పని 10 మంది మాట్లాడుకోవాలి. ఇదే ఒక నిదర్శనంతో గ్రామానికి కావాల్సిన, మీ ఊరుకు రావాల్సిన ప్రతిదీ కూడా చేసే బాధ్యత నాదని మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామస్తులకి, నాకు ఈ అవకాశం ఇచ్చి మీ ఊరికి రోడ్డు వేయించే అదృష్టాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకి, ఈ గ్రామానికి కావాల్సిన రుణం ఏదైతే ఉందో అది నేను తీర్చుకుంటున్నానని మరొక్కసారి మీ అందరికీ మాటిస్తూ.